ఆంధ్రప్రదేశ్లో పోలీసులు ముగ్గురు యువకులను బహిరంగంగా లాఠీలతో కొడుతున్నట్లు ఈ వైరల్ వీడియో మరియు ఫోటోలు సోషల్ మీడియాలో తీవ్ర చర్చనీయాంశమయ్యాయి. ఈ సంఘటనపై ప్రజల నుండి వచ్చిన స్పందన, పోలీసులు చేసిన తప్పు మరియు పోలీసుల అధికార పరిధిపై వివరాలు ఇక్కడ ఉన్నాయి. సోషల్ మీడియాలో వచ్చిన స్పందన మరియు విమర్శలు. పోలీసుల అమానుషత్వం. ఈ సంఘటనపై సోషల్ మీడియాలో అత్యంత ప్రధానంగా వచ్చిన విమర్శ పోలీసులు మానవ హక్కులను ఉల్లంఘించారని మరియు అమానుషంగా ప్రవర్తించారని. యువకులను బహిరంగంగా కొట్టడం చట్టవిరుద్ధం మరియు క్రూరమైన చర్యగా చాలామంది అభిప్రాయపడ్డారు. చట్ట ఉల్లంఘన. పోలీసులు తమ అధికార పరిధిని అతిక్రమించారని మరియు చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకున్నారని విమర్శలు వచ్చాయి. భారత రాజ్యాంగం ప్రకారం ఎవరినీ చిత్రహింసలకు గురిచేయడం లేదా అవమానకరంగా ప్రవర్తించడం నిషేధించబడింది. ప్రజాస్వామ్య విలువలకు విరుద్ధం. ఒక ప్రజాస్వామ్య దేశంలో నిందితులుగా భావించే వారిని కూడా న్యాయపరమైన ప్రక్రియ ద్వారానే శిక్షించాలి తప్ప బహిరంగంగా కొట్టడం సరికాదని నెటిజన్లు ఆరోపించారు. పోలీసు సంస్కరణల ఆవశ్యకత. ఇలాంటి సంఘటనలు పోలీసు వ్యవస్థలో సంస్కరణలు ఎంత అవసరమో సూచిస్తున్నాయని చాలామంది అభిప్రాయపడ్డారు. పోలీసులకు శిక్షణ, ప్రవర్తనా నియమావళి మరియు చట్టపరమైన పరిజ్ఞానంపై మరింత అవగాహన కల్పించాలని సూచించారు. ప్రజల భద్రతపై ప్రశ్నలు. పోలీసులు తమను తాము చట్టానికి అతీతంగా భావిస్తే సాధారణ ప్రజల భద్రత మరియు హక్కులకు ఎవరు రక్షణ కల్పిస్తారనే ప్రశ్నలు కూడా తలెత్తాయి. ట్రోలింగ్ మరియు మీమ్స్. కొందరు ఈ సంఘటనపై ఆగ్రహం వ్యక్తం చేయగా, మరికొందరు దీనిపై ట్రోలింగ్ మరియు మీమ్స్ సృష్టించారు. ఇది సంఘటన తీవ్రతను తక్కువ చేసి చూపించినా ప్రజల నిరాశను కూడా ప్రతిబింబిస్తుంది. ఈ విషయంలో పోలీసులు చేసిన తప్పు ఎంత? ఈ సంఘటనలో పోలీసులు చాలా పెద్ద తప్పు చేసినట్లు స్పష్టంగా కనిపిస్తుంది. భారతీయ చట్టాల ప్రకారం బహిరంగ శిక్ష నిషేధం. నిందితులను లేదా అనుమానితులను బహిరంగంగా కొట్టడం, అవమానించడం లేదా చిత్రహింసలకు గురిచేయడం భారతీయ చట్టాల ప్రకారం పూర్తిగా నిషేధించబడింది. ఇది భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఒకటి జీవించే హక్కు మరియు వ్యక్తిగత స్వేచ్ఛ మరియు ఆర్టికల్ ఇరవై రెండు అరెస్టు మరియు నిర్బంధం నుండి రక్షణలను ఉల్లంఘిస్తుంది. శాసనపాలన, రూల్ ఆఫ్ లా. పోలీసులు చట్టాన్ని అమలు చేయాలి, కానీ చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకోకూడదు. ఎవరైనా తప్పు చేస్తే వారిని అరెస్టు చేసి కోర్టు ముందు హాజరుపరచి న్యాయ ప్రక్రియ ద్వారానే శిక్షించాలి. పోలీసు మాన్యువల్ మరియు ప్రవర్తనా నియమావళి. పోలీసులకు స్పష్టమైన ప్రవర్తనా నియమావళి మరియు మాన్యువల్స్ ఉంటాయి. వాటిలో ఎక్కడ కూడా నిందితులను శారీరకంగా హింసించడం లేదా బహిరంగంగా అవమానించడం వంటివి సూచించబడలేదు. పోలీసులకి ఉండవలసిన హక్కులు, అధికారాలు. పోలీసులకు శాంతి భద్రతలను కాపాడటానికి మరియు నేరాలను నివారించడానికి కొన్ని నిర్దిష్ట హక్కులు మరియు అధికారాలు ఉంటాయి. అవి అరెస్టు చేసే అధికారం.
నేరం చేసిన వ్యక్తిని లేదా నేరం చేయడానికి ప్రయత్నిస్తున్న వ్యక్తిని అరెస్టు చేసే అధికారం. దర్యాప్తు చేసే అధికారం. నేరాలను దర్యాప్తు చేసి సాక్ష్యాలను సేకరించే అధికారం. వారెంట్ లేకుండా అరెస్టు. కొన్ని కేసులలో కొన్ని తీవ్రమైన నేరాలకు వారెంట్ లేకుండా అరెస్టు చేసే అధికారం. ఆత్మరక్షణకు లేదా ఇతరులను రక్షించడానికి బలప్రయోగం. అత్యవసర పరిస్థితుల్లో ఆత్మరక్షణకు లేదా ఇతరుల ప్రాణాలను రక్షించడానికి అవసరమైన మేరకు బలప్రయోగం చేసే అధికారం. అయితే ఇది కూడా పరిమితమైనది మరియు పరిస్థితులను బట్టి ఉంటుంది. శాంతి భద్రతలను కాపాడటానికి చర్యలు, నిషేధాజ్ఞలు విధించడం, గుంపులను చెదరగొట్టడం వంటి చర్యలు తీసుకోవడం. తనిఖీ చేసే అధికారం. అనుమానాస్పద వ్యక్తులు లేదా వాహనాలను తనిఖీ చేసే అధికారం. పోలీసులు ఎంతవరకు చట్టానికి లోబడి ఉండాలి? పోలీసులు పూర్తిగా చట్టానికి లోబడి ఉండాలి. వాస్తవానికి వారు చట్టాన్ని పరిరక్షించేవారు. వారి అధికారాలు చట్టం ద్వారా నిర్దేశించబడతాయి మరియు అవి ఎప్పుడూ చట్టబద్ధమైన పరిధిలోనే ఉండాలి. విచారణ మరియు న్యాయ ప్రక్రియ. ఎవరైనా నేరం చేసినట్లు అనుమానించినప్పుడు వారిని అరెస్టు చేసి సరైన విచారణ జరిపి కోర్టులో హాజరుపరచాలి. కోర్టు నిర్ణయం తర్వాతే వారికి శిక్ష పడాలి. మానవ హక్కుల పరిరక్షణ. పోలీసులు మానవ హక్కులను గౌరవించాలి మరియు వాటిని ఎప్పుడూ ఉల్లంఘించకూడదు. చిత్రహింస, క్రూరత్వం, అమానుషత్వం లేదా అవమానకరమైన ప్రవర్తనలకు ఎటువంటి చోటు లేదు. జవాబుదారీతనం. పోలీసులు కూడా చట్టానికి జవాబుదారీగా ఉండాలి. వారి అధికారాలను దుర్వినియోగం చేస్తే వారిపై కూడా చర్యలు తీసుకోవాలి. ఈ సంఘటన పోలీసు వ్యవస్థలో పారదర్శకత, జవాబుదారీతనం మరియు మానవ హక్కుల గౌరవం ఎంత ముఖ్యమో గుర్తుచేస్తుంది. ఇలాంటి సంఘటనలు ప్రజలకు మరియు పోలీసుల మధ్య నమ్మకాన్ని దెబ్బతీస్తాయి.